ఎస్పీ గ్రీవెన్స్ దృష్టికి వచ్చిన సమస్యలను నిర్దేశిత సమయంలోనే పరిష్కరించాలని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పోలీస్ సిబ్బందిని ఆదేశించారు. విధి నిర్వహణలో జవాబుదారీతనంతో వ్యవహరించాలని, లేని పక్షంలో శాఖపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమం గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా నలుమూల నుండి వచ్చిన బాధితులు తమ సమస్యలను పరిష్కరించాలని ఎస్పీ సతీష్ కుమార్ కు విజ్ఞాపన పత్రాలు అందజేశారు. ఆయా సమస్యలను పరిష్కరించాలని సంబంధిత పోలీస్ సిబ్బందిని ఎస్పీ ఆదేశించారు. ప్రధానంగా ఆర్థిక పరమైన లావాదేవీలు, ఆస్తి తగాదాలు, రియల్ ఎస్టేట్ మోసాలపై పలు ఫిర్యాదులు అందాయి.
నా పేరు మాదే సుజాత అండి. నేను నల్లపాడు నుంచి వచ్చాను ఎస్పీ గారిని కలవడానికి. ఎందు నిమిత్తం అనగా నేను లాస్ట్ జూలై పన్నెండవ తారీఖున అకౌంట్ ట్రాన్సాక్షన్ చూస్తే కొంత అమౌంట్ అనేది కట్ అయ్యింది. దాని నిమిత్తం రిపోర్ట్ చేసి అకౌంట్ అప్పుడే బ్లాక్ చేయించాను. బ్లాక్ చేయించి ఈరోజు ఎస్పీ గారిని కలిసి రిపోర్ట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది.
అంటే ఎంత అమౌంట్ డౌట్ డౌట్ ఎలా వచ్చింది? మీకు ఎంత కట్ అయిపోయింది?
ఈ అమౌంట్ వచ్చి నాకు every month thousand fifteen hundred అలాగా ప్రీవియస్ టూ ఇయర్స్ నుంచి కట్ అవుతుంది. నేను గ్రహించుకోలేదు. మామూలుగా దేని నిమిత్తమైనా ఫోన్పేల ద్వారా ఊరికే ట్రాన్సాక్షన్ కట్ అయిందేమో అనుకున్నాను. అది లాస్ట్ పన్నెండవ తారీఖుని చూస్తే మొత్తం అమౌంట్ లెక్కేస్తే చాలా వరకు కట్ అయ్యింది. నేను బ్యాంక్ వాళ్ళకి నేను ఆ రోజే బ్లాక్ చేయించాను ఏటీఎం కార్డు, బ్లా బ్యాంక్ అకౌంటు.
బ్యాంక్ వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ఎఫ్ఐఆర్ చేపించి రిపోర్ట్ ఇస్తే కనుక అమౌంట్ రికవరీ చేసి అకౌంట్ రీఓపెన్ చేస్తామని చెప్పారు.
మీ అనుమానం ఏంటి?
అంటే ఈ అంటే ఎలా కట్ అయింది అన్నది తెలియదు కానీ మామూలుగా ఆన్లైన్ ఫోన్ కాల్స్ ద్వారా కానీ లేకపోతే ఏదన్నా సెండింగ్ మెసేజ్ ద్వారా కట్ అయిందేమో, నేను బై మిస్టేక్ అట్లా ఏమన్నా అది యాక్టివేట్ చేస్తే అన్నది నా అనుమానం.